Hello DSC aspirants, welcome to Teachers Academy Kanigiri. And ఈరోజు Good Friday సందర్భంగా సెలెక్టెడ్ ఆన్లైన్ కోర్సెస్ మీద మనకు 50% ఆఫ్ అనేది ఇవ్వడం జరిగింది. Good Friday సందర్భంగా 18, 19, 20 అంటే ఈ 3 రోజులు కూడా మనం ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చు. ఆ ఆఫర్స్ ఏంటో ఒకసారి చూద్దాం. SGT grand test series మనం ఇంతకుముందు అన్స్టాపబుల్ సిరీస్లో 1000 రూపీస్కి పర్చేస్ చేసి ఎగ్జామ్స్ అనేవి రాస్తూ ఉన్నాం. సో ఈరోజు ఎవరైతే, ఈరోజు రేపు ఎల్లుండి ఈ 3 రోజులు ఎవరైతే అన్స్టాపబుల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకు 50% ఆఫ్ కింద కేవలం 499 రూపీస్కు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ 499 రూపీస్ మాత్రమే యూజ్ చేసి మనము అన్స్టాపబుల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేవి రాసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకొక ఆఫర్ ఫర్ SGT స్టూడెంట్స్, ఎస్జిటికి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ మీద చాప్టర్ వైజ్ టెస్ట్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా జస్ట్ 499 రూపీస్కి మాత్రమే. ఈ 499 రూపీస్కి మాత్రమే మనకు కొన్ని ఎక్స్ట్రాగా ప్రత్యేకతలు, కొన్ని స్పెషాలిటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ SGT స్టూడెంట్స్కి. అదేంటి అంటే 800+ ఎగ్జామ్స్. ఈ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్లో 800+ ఎగ్జామ్స్ అండ్ 20,000, వన్ కాదు 20,000 మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మీరు ఈ యాప్ని పర్చేస్ చేయడం వల్ల మీకు లభిస్తాయి. అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్, దానితో పాటుగా అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ మనందరికీ తెలుసు, DSC ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కరెంట్ అఫైర్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ రోల్ అనేది. సో ఇందులో అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ అండ్ అలాగే మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ విత్ సొల్యూషన్స్, మ్యాథ్స్కు సంబంధించి ప్రతి ఒక్క ప్రాబ్లమ్కి మనకి సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా not only old syllabus, updated సిలబస్కు సంబంధించి మొత్తం మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయినా సరే, మ్యాథ్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అయినా సరే అంతా అప్డేటెడ్ సిలబస్ మీద ఇవ్వడం జరుగుతుంది. 800+ ఎగ్జామ్స్ వస్తాయి. ఇందులో మనకి స్పెషాలిటీ ఏంటంటే 499 రూపీస్కి పర్చేస్ చేసి 800+ ఎగ్జామ్స్ అనేవి మీరు రాస్తారు. అందులో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చాలానే ఉన్నాయి. సో ఇది మాత్రం 499 రూపీస్కి మాత్రమే వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే SGT online video classes. SGT online video classes కూడా మనకు జస్ట్ 750 రూపీస్కి మాత్రమే. దీని యొక్క నార్మల్ ప్రైస్ 1500, 50% ఆఫ్ కింద మనకు 750 రూపీస్కి మాత్రమే లభిస్తుంది. సో ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్కు సంబంధించిన వీడియో అనేది అందులో మీకు లభిస్తుంది. సో 750 రూపీస్కి మీరు వీడియో క్లాసెస్ ప్లస్ అలాగే ఇది ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఇది 6 months validity. Before notification అయినా ఆఫ్టర్ NOTIFICATION అయినా సరే మనకి ఈ 750 వీడియో క్లాసెస్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి. అండ్ మీరు కనుక chapter wise exams plus video classes రెండు కూడా పర్చేస్ చేయాలి అనుకుంటే మనకు ఒక కాంబో ఆఫర్ ఉంది. అదేంటి అంటే 999. ఈ 999 రూపీస్కి మీరు SGT video classes పొందుతారు. అండ్ అలాగే చాప్టర్ వైజ్ ఎగ్జామ్ సిరీస్ అనేది కూడా మీకు కాంబో ఆఫర్ కింద ఓన్లీ జస్ట్ 999 రూపీస్కి మాత్రమే మనకు వస్తుంది. ఈ ఆఫర్ కేవలం 18, 19, 20 అనగా ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ 3 రోజుల్లో ఎవరైతే ఈ ఆఫర్ని పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే. ఇది ఫర్ SGT స్టూడెంట్స్.
SA, ఇప్పుడు SA వాళ్ళకు school assistant biology, school assistant biology వాళ్ళకు 499 రూపీస్, కేవలం 499 రూపీస్కి మాత్రమే 6 మంత్స్ వ్యాలిడిటీ. యాక్చువల్లీ దాని ప్రైస్ 1000 రూపీస్, కానీ మనకు 50% ఆఫ్ కింద 499 రూపీస్కి మాత్రమే 6 మంత్స్ వ్యాలిడిటీతో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్సే కాకుండా ఇందులో కొన్ని స్పెషాలిటీస్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేంటి అంటే 400+ టెస్ట్, మీరు 400+ test plus 12,000 most important bits. SA బయాలజీకి సంబంధించి మీ సబ్జెక్ట్లో ఉన్న ప్రతి ఒక్క ఇంపార్టెంట్ బిట్ 12,000 బిట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా గ్రాండ్ టెస్ట్, మొత్తం గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్డేటెడ్ సిలబస్కు సంబంధించి మాత్రమే. సో మీరు ఇది 6 మంత్స్ వ్యాలిడిటీతో 499 రూపీస్కి మాత్రమే పర్చేస్ చేస్తారు. అండ్ అలాగే SA బయాలజీ కంటెంట్లో మీకు టార్గెట్ 20/20, 20/20కి సంబంధించి మీకు chapter wise exams plus video classes రెండు అవైలబుల్లో ఉన్నాయి. అది కూడా కేవలం 499 రూపీస్కి మాత్రమే. 499 రూపీస్కి మీరు ఈ యాప్ని పర్చేస్ చేస్తే 1000 రూపీస్ది 499 రూపీస్కి కంటెంట్ SA biology 6th to 10th క్లాసెస్కు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో క్లాస్ అనేది ప్రతి ఒక్క కంటెంట్కు సంబంధించి చంద్రశేఖర్ సార్ గారు మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో మీరు 6 నెలలు వ్యాలిడిటీ, సేమ్ 6 నెలలు వ్యాలిడిటీ 499 రూపీస్కి పర్చేస్ చేస్తారు. మీకు ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. మీ టార్గెట్ 20/20. సో మీకు కాన్సెప్ట్లో కూడా ఒక మార్క్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియో క్లాస్ అనేది ఇందులో ఇవ్వడం జరుగుతుంది. SA బయాలజీ వాళ్ళు ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది కేవలం ఈరోజు, రేపు, ఎల్లుండి 18, 19, 20 ఈ 3 రోజులు మాత్రమే పర్చేస్ చేసిన వాళ్ళకు ఈ ఆఫర్ అనేది యూజ్ అవుతుంది. And next school assistant maths, maths వాళ్ళకు కూడా సేమ్ 499 రూపీస్. మ్యాథ్స్ వాళ్ళకు కూడా 499 రూపీస్కి మాత్రమే ఆఫర్ అనేది ఉంది. అది కూడా ఏంటి, 499 రూపీస్కి chapter wise exams, chapter wise exams 6 months validity 499 rupees. మీ ప్రతి చాప్టర్లో ఉన్న ఇంపార్టెంట్ ప్రాబ్లమ్కి సొల్యూషన్స్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. సో గ్రాండ్ టెస్ట్లు మీరు రాస్తారు, అండ్ అలాగే అది అప్డేటెడ్ సిలబస్ మీద ఉంది, అండ్ అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్. ఇందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే 12,000 మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్, మ్యాథ్స్కు సంబంధించిన 12,000 మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. 350+ టెస్ట్లు కూడా మీరు ఇందులో రాయడం జరుగుతుంది. అండ్ ఇది దీని యొక్క వ్యాలిడిటీ కూడా 6 మంత్స్ రావడం, 6 మంత్స్లో మీరు ఎప్పుడైనా సరే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. అండ్ మీరు 499 రూపీస్కి పర్చేస్ చేస్తారు కాబట్టి ఇవన్నీ ఈ స్పెషాలిటీస్ అన్నీ కూడా మీకు ఇందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా కేవలం ఈరోజు, రేపు, ఎల్లుండి 18, 19, 20 మాత్రమే. అండ్ తర్వాత మ్యాథ్స్ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ కాకుండా కంటెంట్ కంటెంట్లోకి వస్తే మనకి కోటిరెడ్డి సార్ గారు, చారి సార్ గారు కంటెంట్ ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించిన ప్రతి ఒక్క ఇంపార్టెంట్ వీడియో అనేది అందులో ఇంక్లూడ్ చేశారు. ఇది కూడా కేవలం 499 రూపీస్కి మాత్రమే, 1000 రూపీస్ది 499 రూపీస్కు మాత్రమే. మీ టార్గెట్ అనేది 20/20. సో మనకు ఇద్దరు మ్యాథ్స్ సార్స్ 20/20 రెండు అన్ని ప్రాబ్లమ్స్ కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి సంబంధించిన ప్రతి ఒక్క మీరు చూసుకోవచ్చు. ఈ టెస్ట్లో మీకు మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, సొల్యూషన్స్ కూడా వస్తాయి, ఎగ్జామ్స్ రాస్తారు, మీకు మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేది కూడా దొరుకుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ SA physics. SA physics వాళ్ళకు సంబంధించి chapter wise practice exams, chapter wise practice exams అనేది SA ఫిజిక్స్ వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ వాళ్ళకు చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్. ఇది 999 రూపీస్ది కేవలం మనకు 499 రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది as per 50% off Good Friday విషెస్తో. And ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే 350+ టెస్ట్లు మీరు రాస్తారు, 10,000 most important bits and updated current affairs, grand test, updated syllabus. Current affairs, grand test సిలబస్తో పాటు 350+ టెస్ట్లు, 10,000 మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఇందులో ఉన్నాయి. ఇది కేవలం 499 రూపీస్కి మాత్రమే. ఏప్రిల్ 19, 20, 18 ఈ 3 రోజుల్లో మీరు యూజ్ చేసిన ఈ 3 రోజుల్లో మీరు ఈ ఆఫర్ని ఎప్పుడైనా పర్చేస్ చేసినా ఈ ఆఫర్ అనేది మీకు లభిస్తుంది. అండ్ తర్వాత SA social, school assistant social వాళ్ళకు కూడా chapter wise exams, school assistant social వాళ్ళకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కూడా కేవలం 499 రూపీస్ మాత్రమే. 6 months validity and 450+ టెస్ట్లు, 13,000 మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి ఇందులో. సో 450+ టెస్ట్లు రాసుకుంటూ 13,000 మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ యూజ్ అవుతాయి. అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్, సోషల్కు సంబంధించి చాలా కరెంట్ అఫైర్స్ అనేవి ఉంటాయి కాబట్టి అందులో మనకు అప్డేటెడ్వి ఈ ఆఫర్ కోర్సులో ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా మనకు గ్రాండ్ టెస్ట్కి సంబంధించి కొన్ని గ్రాండ్ టెస్ట్లు నిర్వహిస్తారు, అది కూడా మొత్తం అప్డేటెడ్ సిలబస్ మీదనే. అండ్ then finally SA వాళ్ళకు అందరికీ కామన్గా ఉంది సైకాలజీ, విద్యా దృక్పథాలు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్. దీనికి సంబంధించి అన్ని స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఇది కామన్ కాబట్టి 50% ఆఫ్ కింద 499 రూపీస్కి మాత్రమే మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇందులో చాప్టర్ వైజ్ ఆన్లైన్ టెస్ట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. So PIE, psychology, GK and current affairs ఇవి అన్నీ కూడా అందరికీ కామన్ కాబట్టి 499 రూపీస్కి మాత్రమే వస్తున్నాయి. సో మీరు దీన్ని వినియోగించుకోండి. అండ్ then finally మీరు ఆన్లైన్లో పర్చేస్ చేస్తారు కాబట్టి మీ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి కనిగిరి TEACHERS ACADEMY అని సెర్చ్ చేస్తే మీకు యాప్ లోగో ఇలా కనిపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకొని మీ నెంబర్తో లాగిన్ అయ్యి ఆఫర్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేసుకోండి. Thank you.